పేదరికంలో మగ్గుతున్న ముస్లింల జీవన ప్రమాణాలను పెంచేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. భవానీపురంలో కూటమి నేతలతో కలిసి సయ్యద్ గాలిబ్ షాహిద్ దర్గాలో ఆయన ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముస్లింలకు తోఫా అందజేశారు. ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే రంజాన్ నాటికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని ముస్లింల జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు.
ఇది పవిత్ర మాసం రంజాన్ మాసం. ఎందుకంటే ఈ సమయంలో ఖురాన్ని రచించటం, ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో దీక్షతో ఉపవాసాలు ఉండి ఈ పండుగ జరుపుకుంటుంటారు. పేదరికంలో ఉన్న ముస్లిము సోదరీ సోదరీమణులకి ఏమి చేయాలనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. తప్పకుండా వీళ్ళందరికీ కూడా మంచి రోజులు రావాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. ప్రభుత్వానికి ఉన్న అనేక పరిధుల మూలాన డెఫినెట్గా స్లోగా అవుతున్నాయి. కానీ విద్య, వైద్యం, ఉపాధి వాటిల్లో గట్టిగా మా ఆఫీస్ నుంచి పనిచేస్తూ ఉన్నాం. మళ్ళీ రంజాన్ వచ్చేటప్పటికి మీ జీవన ప్రమాణాలు ఎంతో కొంత మెరుగుపరిచే విధంగా పనిచేస్తానని మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఆత్కూరు భూకబ్జా కేసులో వైసీపీ నేత వల్లభనేని వంశీని విజయవాడ జిల్లా జైలు నుంచి ఒకరోజు విచారణ నిమిత్తం కంకిపాడు పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. కంకిపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వంశీకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు.